అందరికీ నమస్కారం. SSV channel కి స్వాగతం. ఈ వీడియోలో నేను ayodhyaలో ప్రాణ ప్రతిష్ట జరిగిన రోజు మా ఇంట్లో కార్యక్రమాలు ఎలా నిర్వహించామనేది నేను చూపించబోతున్నాను. ఈ శ్రీరామ పట్టాభిషేకం ఫోటోను పెట్టి పూజ కార్యక్రమం అనేది నిర్వహించాను అనమాట. పూజాపీఠని ముందుగా సిద్ధం చేసుకుని దాని మీద ఈ పటాన్ని పెట్టి పువ్వులు, కుంకుమ, అక్షతలతో పూజ చేసి ఈ 5 దీపాలని సిద్ధం చేసి పెట్టుకున్నాం అనమాట. వాళ్ళు అందరూ చెప్పిన విధంగానే ఉదయాన్నే కూడా పెట్టాము. చూసారు కదా, ఇక్కడ మా ఇంటి దగ్గర శబ్దాలు మీకు వినపడుతుంది. ఇక్కడ క్రాకర్స్ అనేవి కాల్చడం మొదలెట్టారు. ఈ కార్యక్రమము ప్రాణ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతున్నప్పుడు చూసారు కదా, ఆ రకంగా సెలబ్రేట్ చేసుకున్నారు ఇంటి దగ్గర వాళ్ళు కూడా. దూరంగా శబ్దాలు అయితే వినపడుతున్నాయి, మీకు కనిపించట్లేదు కానీ. తర్వాత తమలపాకుల మీద జై శ్రీరామ అనే నామాన్ని రాసి వాటితో కూడా స్వామికి పూజ చేయడం జరిగింది. ఎప్పుడు శ్రీరామనవమి లేకపోతే హనుమ జయంతి అలాంటప్పుడు ఆంజనేయ స్వామికి పూజ చేయడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ప్రతి సంవత్సరం హనుమ జయంతి టైంలో ఇలా శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామికి తమలపాకులతో చేస్తూ ఉంటాం. ఈసారి శ్రీరామ అని రాసి ఆ పీట మీద పెట్టి ఇక కుంకుమ, పసుపు, అక్షతలతో పూజ చేశాము. అలాగే శ్రీరామునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం పానకం, వడపప్పు, చలిమిడి కూడా ప్రిపేర్ చేసి నైవేద్యంగా సమర్పించాను అనమాట. 5 దీపాలని కూడా వెలిగించి ఒకటి తులసి కోట దగ్గర ఒక దీపాన్ని పెట్టమన్నారు కాబట్టి అలాగే పెట్టేశాము ఉదయాన్నే. నేను అనుకోకుండా ఆ రోజు ఏదో హెల్త్ బాగోకపోవడం వల్ల లీవ్ తీసుకోవాల్సి వచ్చింది. అనుకోకుండా తీసుకున్నా కూడా ఈ పూజా కార్యక్రమం నిర్వహించుకోవడానికి నాకు అవకాశం దొరికింది. ఓపిక ఎక్కువ లేకపోయినా కూడా ఓపిక తెచ్చుకుని పూజా కార్యక్రమం అనేది చేశాను. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. మా ఇంటి పైన కూడా ఇలాగా శ్రీరామ జయం ఈ జెండాని తగిలించి పెట్టుకున్నాం అన్నమాట.
అలాగే సాయంత్రం కూడా మళ్ళీ ఈ పూజ పీట మీద మళ్ళీ 5 దీపాలని వెలిగించమన్నారు కాబట్టి తులసి కోట దగ్గర, పూజాపీఠం దగ్గర, మళ్ళీ బయట గుమ్మంలో కూడా పెట్టాను అనమాట. బయట శుభ్రంగా క్లీన్ చేసేసి ముగ్గులతో అలంకరించి బయట దీపాలు గుమ్మంలో పెట్టాను. అలాగే ఇంటి గోడ పైన కూడా దీపాలని పెట్టానన్నమాట. సేమ్ దీపావళి రోజు మనం ఎలా పెట్టుకుంటామో అలాగే మనకి ఈ దీపాలని వెలిగించినప్పుడు చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే దీపాలు వెలిగించడం అంటే చాలా ఇష్టం. అందుకే ఎక్కువ ఏదన్నా ఇంకా ఎక్కువ దీపాలని వెలిగించాను అనమాట. తర్వాత మా ఏరియాలో ఈ శ్రీరామ శోభాయాత్ర జరిగిందనమాట. ఇలా శ్రీరాముని ఊరేగింపుల ఉత్సవ విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని కళ్యాణం కూడా చేశారు మా ఇంటి దగ్గర గుడిలో. నేనైతే వెళ్ళలేకపోయాను, కానీ మధ్యాహ్నం కూడా ఊరేగింపుగా తీసుకెళ్ళి కళ్యాణం చేశారు అని చెప్పారు. అయితే మళ్ళీ ఈ ఉత్సవ విగ్రహాలని బయట ఊరేగించి ఈ భజనలు, డ్యాన్సులు అన్నీ చాలా ఘనంగా నిర్వహించారనమాట. అందరూ చాలా భక్తి శ్రద్ధలతో వీటిని చేశారు. అందరి మనసులో చాలా ఆనందం అనేది వెల్లివిరిసింది అన్నట్టుగానే అనిపించింది నాకైతే. అనుకోకుండా మనందరం కూడా ఈ శ్రీరామ ప్రాణప్రతిష్ఠ చేయడం అనేది నిజంగా ఒక రకమైన భక్తి పారవస్యం అనేది ప్రతి ఒక్కరికి కలిగింది. అనుకోకుండా కళ్ళ ముందే అన్నట్టు మనకి. అలాగే మేము కూడా అక్కడ వెళ్ళి కొంచెం సేపు ఆ ఊరేగింపులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చూసి దేవుడికి దండం పెట్టుకుని వచ్చామన్నమాట. అలాగే మళ్ళీ దూరంగా చూస్తున్నారు కదా, క్రాకర్స్ అన్నీ కాలుస్తున్నారు. ఇది అప్పటికే మళ్ళీ దూరంగా ఇంకొక ఊరేగింపు కూడా స్టార్ట్ అయిందనమాట. ఇది కూడా చాలా ఘనంగా నిర్వహించారు. అందరూ పట్టలేని ఆనందంతో ఈ డ్యాన్సులు చేస్తూ చాలా బాగా చేశారనమాట.
మొత్తానికి నాకైతే ఇంట్లో పూజా కార్యక్రమం, టీవీలో ఆ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం చూడడం, బయట ఊరేగింపు ఇవన్నీ చూసిన తర్వాత నాకు శ్రీరామనవమి, దీపావళి అన్నీ ఒకే రోజు కలిసి వచ్చినట్టుగా అనిపించింది. చాలా ప్లెజెంట్గా అనిపించింది ఆ రోజు. అనుకోకుండా ముందు నుంచి ఎలా చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో అందులో పాల్గొనడం, ఈ శోభాయాత్రలో వెళ్ళి చూడడం, ఇవన్నీ చూస్తూ మాకు ఒక రకమైన హ్యాపీనెస్ అనిపించింది. చాలా ప్లెజెంట్గా గడిచింది ఆ రోజు మాత్రం. అలాగే మొత్తానికి మా ఏరియాలో ఈ శ్రీరామ శోభ యాత్ర చాలా శోభాయమానంగా జరిగిందనమాట. చూస్తుంటే మీకు కూడా అర్థమవుతూనే ఉండొచ్చు. నేనైతే ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఇవన్నీ నేను అనమాట. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. చాలాసేపే అక్కడ ఆపాను. తర్వాత మళ్ళీ చేద్దాం చూస్తున్నారు కదా, లేడీస్ అయోధ్య రాముని ఊరేగిస్తున్నారు. శోభాయాత్ర అనేది జరిగింది. రోడ్డంతా ఊరేగిస్తూ ఉన్నారనమాట. అందరూ కోలాటం ఇవన్నీ కూడా లేడీస్ అందరూ ఆడుతూ ఉన్నారు. ఒక దగ్గరేమో కుర్రకారు డ్యాన్స్లు అవన్నీ చేయడం మొదలెట్టారు. చాలా బాగా హ్యాపీగా జరిగింది. చూస్తున్నారు కదా, ఇక్కడ జెండాలు అన్నీ కూడా శ్రీరామ జెండాని మొత్తం అంతా అక్కడ తిప్పుతూ చాలాసేపు అక్కడ చేశారనమాట. అందరూ చాలా ఆనందంగా వీక్షించారు.
చూశారు కదా, ఇదండి మా ప్రాణ ప్రతిష్ట రోజు మా ఇంట్లో అలాగే మా ఏరియాలో జరిగిన సెలబ్రేషన్ అనమాట. మొత్తం అంతా ఒక పండగ వాతావరణం అయితే నెలకొనింది. చాలా బాగుందన్నమాట. ఈ వీడియో మీకు కూడా కనుల విందుగా వేణుల విందుగా ఉందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.